దేవుడు మాట ఇచ్చినప్పుడు అంతా ఒక ప్రశ్నగా ఉంటుంది, అవును కదా అండి? పాయింట్ ఏంటంటే, దేవుడు నీకు ఏదన్నా మాట ఇచ్చి ఉన్నాడా అదంతా ఒక ప్రశ్న అయిపోతుంది, మనకేం అర్థం కాదు. దేవుడు మాట ఇచ్చి ఉన్నాడా ఒక ప్రశ్నగా అయిపోతుంది. ఇదే జరిగిందండి దావీదు జీవితంలో. దావీదుకు ఒక ప్రశ్నగా అయిపోతుంది, ఒక అర్థం కాని స్థితిలో ఉంటాం మనం. ఏంటి దేవుడిచ్చిన మాటకి నా పరిస్థితికి అసలు సంబంధమే లేదే, అంత వ్యత్యాసంగా ఉందే అని నువ్వు నేను అనుకుంటా ఉంటాం. అదే జరిగింది దావీదు జీవితంలో. దా ఒకటో సమూయేలు పదహారో అధ్యాయంలో దేవుడు సమూయేలుతో చెప్తా ఉంటారు, ఇంకా సౌలు గురించి నువ్వు ఎంతగా బాధపడతావు, నేను యెషయా కుమారుల్లో ఒక్కరిని నేను ఇశ్రాయేలు మీద రాజుగా నేను అభిషేకించాలనుకుంటున్నాను. నువ్వు వెళ్ళి ఆ యొక్క బెత్లెహేములో ఉన్న ఆ యొక్క యెషయా కుమారుల దగ్గరకు వెళ్ళు, అక్కడ ఆ కుమారుల్లో ఒక్కరిని నేను రాజుగా అభిషేకిస్తాను అని చెప్పినప్పుడు సమూయేలు వెళ్ళి అక్కడ దావీదుని రాజుగా అభిషేకించడం మన అందరికీ తెలుసు. దావీదుని రాజుగా అభిషేకించిన తర్వాత అసలు అభిషేకించిన వెంటనే దావీదు రాజైపోయాడా అండి? రాజవ్వలేదు. దేవుడు ఆశిస్తున్నాడు దావీదుని రాజుగా చేస్తానని అభిషేకించాడు. సమూయేలు ప్రవక్త వచ్చి అటువంటి గొప్ప ప్రవక్తను పంపించి దావీదుని దేవుడు ఆ ఒక రాజుగా ఇశ్రాయేలు మీద రాజుగా అభిషేకించాడు. కానీ అభిషేకించిన కొన్ని సంవత్సరాలకు కూడా రాజుగా ఉండలేకపోయాడు దావీదు. దేవుడు మాట ఇచ్చాడు, నేను నిన్ను ఒక రాజుగా అభిషేకిస్తున్నానని. కానీ ఆ అభిషేకించిన తరువాత దేవుడు యొక్క ఆత్మ యొక్క దావీదు మీద ఉండగా ఎన్నో గొప్ప విజయాలను, ఎంతో మందిని ఎంతో గొప్ప విజయాలను చూస్తూ ఉండగా సౌలు విషపు చూ చూపు చూస్తూ దావీదుని చంపాలని అనుకుంటూ ఉన్నప్పుడు దావీదు జీవితం అంతా అరణ్యములో, పొలాలలో, గృహాలలో ఆ విధంగా సాగుతూ ఉంది. చూడండి, దేవుడిచ్చాడు మాట. ఏమని చెప్పారు? దావీదు, నేను నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా నియమిస్తున్నాను దావీదు అని దేవుడు చెప్పాడు. కానీ ఆ మాట నెరవేరట్లేదు. తన జీవితం, ఒక రాజు ఎక్కడ ఉంటే రాజు అవుతాడండి? ఆ ప్యాలెస్లోనో ఆ ప్రాంతంలోనే ఉంటే రాజు అవుతాడు. కానీ దావీదు జీవితం ఒక రాజుగా అభిషేకించిన తర్వాత ఎక్కడుంది? గృహాల్లో, అరణ్యాలలో. ఒకసారి సౌలు తరుముతాడు, ఒకసారి ఆ యొక్క కుమారుడు అబ్షాలోము తరుముతాడు. ఆయనకున్న బాధలు అన్నిటి వల్ల తను ఉన్న స్థితిలో ఒకసారి తల దాచుకోవడానికి వేరే ప్రాంతానికి వెళ్ళిపోతాడు. ఎట్లా అంటే తన ప్రాంతంలో తను ఉండలేని స్థితి. పూర్తిగా దేవుడిచ్చింది, దేవుడు చెప్పింది నువ్వు ఇక్కడ రాజుగా ఉంటావు, కానీ తన ఆ యొక్క ప్రాంతంలో ఉండడానికి భయపడిపోయే స్థితి, పూర్తిగా వ్యత్యాసం. కానీ దేవుడిచ్చిన మాటను దేవుడు ఎలా వదిలేస్తాడండి? దేవుడిచ్చిన మాటని ఏ విధంగా గొప్ప దేవుడు నెరవేర్చాడో చూద్దామా అండి? బైబిల్లో ఒక రాజు ఒకసారి అభిషేకం పొందుతాడు, ఒక రాజ్యానికి పట్టాభిషేకం ఒక్కసారి జరుగుతుంది. దేవుడు దావీదుకు నువ్వు రాజుగా ఉంటావు అని చెప్పినప్పుడు చెప్పినప్పుడు ఆయన యొక్క జీవితం అంతా తారుమారైపోయింది. కానీ దేవుడు ఏ విధంగా నెరవేర్చారో తెలుసా? మూడు సార్లు దావీదుని రాజుగా పట్టాభిషేకం చేశారు. చూద్దామా అండి ఆ యొక్క వచనాలు మనం చూసినట్లయితే ఒకటో సమూయేలు ఆరో పదమూడులో సమూయేలు దావీదును ఒక ఇస్రాయేల్ ప్రజలకు రాజుగా అభిషేకించారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ మాటని దేవుడు నెరవేర్చడానికి ఇంకా ఏం జరిగిందంటే రెండవ సమూయేలు రెండు నాలుగులో హెబ్రోనులో యూదా ప్రజలందరూ దావీదుని హెబ్రోనులో యూదా వారందరి మీద రాజుగా అభిషేకించారు. తరువాత ఆ రెండో రెండవ సమూయేలు ఐదో అధ్యాయం మూడో వచనంలో తరువాత ఇస్రాయేల్ ప్రజలందరూ దావీదుని తన వారి అందరి మీద పెద్దలందరూ కలిసి వారి మీద రాజుగా అభిషేకించారు. చూసారండి, దేవుడి మాట నిరర్ధకం అయిపోయిందా? అంతా తారుమారైపోయింది. నువ్వు ఇక్కడ రాజ్యాన్ని పరిపాలిస్తావని దేవుడు చెప్పినప్పటి నుంచి దావీదు ఆ యొక్క ప్రాంతంలో లేకుండా ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు. కానీ దేవుడు మాట మాత్రం చూసారా, ఎంత గొప్ప దేవుడు. ఒక రాజు ఒకసారే యొక్క ప్రజల మీద అభిషేకింపబడతాడు, పట్టాభిషేకం చేస్తారు. కానీ దేవుడు కోరుకున్నాడు కాబట్టి మూడు సార్లు బైబిల్లో దావీదుని రాజుగా అభిషేకించారు. ఎంత గొప్ప దేవుడు అండి. నువ్వు నమ్ముతున్నావా ఇప్పుడు? దేవుడు మాట నిరర్ధకం కాదు. నా జీవితం ఆ మాటకి, ఆ యొక్క ఆశీర్వాదానికి, నా జీవితానికి అంత తారుమారుగా ఉందే, ఈ మాట నెరవేరుతుందా అని నువ్వు అనుకుంటూ ప్రశ్నిస్తూ ప్రశ్నలో ఉన్నావేమో, అవిశ్వాసంలో ఉన్నావేమో, ధైర్యం తెచ్చుకో, అవిశ్వాసాన్ని విడిచిపెట్టు, దేవుడు వైపు చూడు. నా మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే దావీదుకిచ్చిన మాటను మూడు సార్లు రూఢిపరిచాడండి. ఒక్కసారి కాదు. ఆ యొక్క సమూయేలు చేత అభిషేకాన్ని పొందించాడు. తరువాత తరువాత యూదా ప్రజల ద్వారా, తరువాత ఇశ్రాయేలు ప్రజల ద్వారా. మొదటి సమూయేలు ఆరు పదమూడులో సమూయేలు చేత, తరువాత రెండో సమూయేలు రెండు నాలుగులో యూదా ప్రజల చేత, అలాగే రెండో సమూయేలు ఐదు మూడులో ఇశ్రాయేలు ప్రజల చేత మూడు సార్లు పట్టాభిషేకం పొందిన రాజు ఎవరు అంటే దావీదు రాజు. దేవుడి మాట నిరర్ధకం అయిపోతుందా అండి? నీ పరిస్థితులు తారుమారుగా ఉన్నాయని, నీ పరిస్థితులన్నీ ఏమిటో అర్థం కావట్లేదని నువ్వు ఒక క్వశ్చన్ మార్క్గా ఎప్పుడూ ఉండకూడదు. ఎందుకంటే మాట ఇచ్చిన దేవుడు గొప్ప దేవుడు. ఎందుకు దేవుడు తారుమారు చేశాడు? ఎందుకు దావీదుని తారుమారుగా ఉంచేశాడు? ఎందుకు ఒక మాట ఇచ్చాడు దేవుడు? సర్వశక్తిమంతుడు, గొప్ప దేవుడు మాట ఇచ్చాడు. ఆ మాటని వెంటనే జరిగించవచ్చు కదా. ఏం జరిగిందో తెలుసా? దావీదుని కార్యం జరగట్లేదు, ఆయన లోకానుసారమైన రాజుగా అవ్వట్లేదు. కానీ దావీదు హృదయంలో ఏం జరిగింది అంటే మార్పు జరిగింది. చూడండి, ఒక ఎగ్గుని, ఒక కోడిగుడ్డుని తీసుకొని మనం బయట పగల కొడితే ఒక పది నిమిషాల్లో మనం ఆమ్లెట్ వేసుకొని తినేస్తాం. పది నిమిషాల్లో దాని గురించి మర్చిపోతాం. కానీ అదే కోడిగుడ్డు లోపల పగిలితే ఏమవుతుందండి? లోపల నుంచి పగిలితే మనం పగలగొట్టలేం, కానీ లోపల నుంచి పగిలితే ఏమో ఏం కలుగుతుంది? ఆ కోడిగుడ్డులో నుంచి ఇంకొక కోడి పిల్ల, ఇంకొక కోడి బయటకు వస్తుంది. అది ఎన్ని గుడ్డుల్ని ఇస్తుందండి, ఎన్ని ఎగ్స్ని మనకి ఇస్తుంది, ఎన్ని కోడిగుడ్డుల్ని మనకి ఇస్తుంది. ఇదే దేవుడు కోరుకునేది. నీకు జీవితంలో నేను వాగ్దానం ఇచ్చాను, నిన్ను నడిపిస్తా ఉన్నాను. నీ జీవితంలో ఏ కార్యం జరగట్లేదా? ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈ లోకానుసారమైన కార్యాలు ఏమీ జరగకపోయినా నీ హృదయంలో మార్పు జరుగుతుంది. దావీదు ఏ విధంగా అన్నాడు అంటే, దేవుడు ప్రతి దానికి, దావీదు ప్రతి దానికి దేవుణ్ణి అడిగి చేసేవాడండి. అందుకే దేవుడు అంటాడు, దావీదు గురించి ఒక సాక్ష్యం పలుకుతాడు. ఏంటి అంటే అపోస్తల కార్యాలు పదమూడు ఇరవై రెండులో నా ఇష్టానుసారమైన మనుష్యుడు అని దావీదు గురించి దేవుడు చెప్తా ఉంటాడండి. మన జీవితంలో మనకి వాగ్దానం ఇచ్చిన దేవుడు మన లోకానుసారంగా ఈ యొక్క కార్యం జరుగుతుంది అని చెప్పి నిన్ను నడిపిస్తున్నప్పుడు నీ జీవితంలో ఏ ఒక్క కార్యం జరగకపోతే గుర్తుపెట్టుకో, నీ హృదయంలో మార్పు జరగడానికి దేవుడు దేవుడు సిద్ధం చేస్తున్నాడు నిన్ను. ఆ యొక్క దావీదు అటువంటి పరిస్థితి గుండా ఎన్నో సంవత్సరాలు అరణ్యంలో గుహల్లో అలా దాక్కుంటూ అలా బాధపడుతూ తనని తాన్ని కాపాడుకోవడానికి ఎన్నో శ్రమలు పడినప్పుడు ప్ర ఏ విధంగా దావీదు జీవితం మారిపోయిందంటే ప్రతి దానికి దేవుడి దగ్గర మొరపెట్టి మాత్రమే ఆయన డెసిషన్ తీసుకోవడం, ఆయన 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 కానుగా ఒక రాజు స్థితిలో ఉన్నా కూడా, ఒక రాజు స్థానంలో అభిషేకింపబడిన తర్వాత కూడా, యూదా వారి మధ్య, యూదా ఇశ్రాయేల్ మధ్య అభిషేకింపబడిన తర్వాత కూడా ఎటువంటి స్థితిలోకి వచ్చేసాడంటే దావీదు ప్రతి విషయానికి దేవుడి దగ్గర విచారణ చేసి దేవుడి సలహాను పొందుకొని ఆయన ఆలోచనలతో నింపబడి రాజ్యాన్ని పరిపాలించాడు. హెబ్రోన్లో ఏడు సంవత్సరాల ఆరు మాసములు, ఈ సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ పరిపాలించాడు. తర్వాత ఇస్రాయేల్ ప్రజలను ముప్పై మూడు సంవత్సరాలు పరిపాలించాడు. మన హృదయంలో మార్పు జరగ దేవుడు ఆశిస్తా ఉన్నాడు. అంత తారుమారుగా కనిపించవచ్చు, అయ్యో నాకేం అర్థం కావట్లేదు, ఇంత గొప్ప వాగ్దానం నా జీవితంలో ఉంది, కానీ ఆ వాగ్దానానికి నా జీవితానికి ఏమి సంబంధం లేదా అని నువ్వు అనుకుంటా ఉండొచ్చేమో. గుర్తుపెట్టుకో, దావీదుని నడిపించిన దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప అద్భుతాన్ని చేసి ఆ మాటని నువ్వు అనుభవించి గొప్ప దేవుడు అని నిన్ను నీ నోటి ద్వారా చెప్పే స్థితిని దేవుడు నీకు నాకు అనుగ్రహిస్తాడండి. అంత గొప్ప దేవుడండి. ఆయన నోటి నుంచి వచ్చిన ఏ మాట కూడా నిరర్ధకం కాదు.